వచ్చాను మీరు పక్కిల్లని తెలిసి పలకరింద వచ్చాను మీరు ఇలా తిరకాసుగా మాట్లాడి ధికమక పెట్టకండి ప్లీజ్ ఈ ఊర్లో ఎన్నాళ్ళు ఉంటారు నేను ఓ ముఖ్యమైన పని మీద వచ్చానండి అది పూర్తి అయ్యదాకా ఉంటాను పల్లెటూళ్ళలో పనినే ఉంటాయండి అది మిగతా పల్లెటూళ్ళలో లేకపోవచ్చు అండి కానీ నాకు ఈ పల్లెటూరులో మాత్రం చాలా పనుందండి ఆ పని ఉటూ మీకు చెప్పగలిగేంత ధైర్యం నాకు వచ్చినప్పుడు చెప్తాను ఇక్కడ సరదాగా మాట్లాడే వాళ్ళు ఎవరో లేక బోర్ గా ఉంటుంది మీరు వచ్చారు ఇంకా టైం పాస్ గా లోటు లేండి థ్యాంక్స్ అండి లో ఏమి పారేసుకోకుండా వచ్చారా నోనో ఈ మధ్య నేను పారేసుకోవట్లేదండి చాలా జాగ్రత్తగా ఉంటున్నాను ఇది మీ ఖర్చీసే అనుకుంటా అవునండి థ్యాంక్స్ ఇది నేను కింద పారేసుకోలేదండి సరదాగా పడేసా గవర్నమెంట్ నా దగ్గర గన్ను లాక్కోకపోయి ఉంటే ఈ పాటికి రాసుకెళ్ళి ఫట్ ఫట్ మంది షూట్ చేసి ఉండేవండి మాట నిలకడలేని మనుషులు మాట నిలకడలేని మనుషులు మాట లేని మనుషులు ఆ సైకిల్ ఏమిటి నీ గొత్తేవైంది మీ దేవుడు ఎత్తుకెళ్ళాడా ఇవాళ శుక్రవారమా మౌనవ్రతం కాబోలు నా కర్మ ఇలా కూర్చో ఏమిటి శుక్రవారం నాడు మగుణి కూడా ముట్టుకోతున్నాడు మీ దేవుడు నా కర్మే ఇదిగో ఇలా చూడు ఇప్పుడే వచ్చింది ఉత్తరం మా రంగనాథం గడు రాశాడు కొన్ని అనివార్య కారణాల వల్ల తన కొడుకు తన నుంచి దూరంగా వెళ్ళిపోయాడని ఆరు నెలల వరకు తిరిగి రాడని అంచేత పెళ్లి ఆరు నెలలు వాయిదా వేయాలని మాత్రం రాసి ఊరుకున్నాడు ఆ కారణాలు ఏమిటో వాయిదా ఎందుకో రాసే అయ్యా ఎందుకురా ఇప్పుడు ఇవి బాగుంది ఇలా ఇచ్చి కాస్త ఒంగు దరిద్రదలో ను అమ్మాయి చదువు అయిపోయింది కదా వచ్చే నెలలో చక్కగా పెళ్లి చేసేద్దామని ఊపలాట పడితే ఆరు నెలలు వెనక్కి నెట్టేశాడే విధవా నాకు నా అల్లుడి కంటే అల్లుడి తల్లిదండ్రులు నచ్చాలని లేకి మనుషుల్లా కాకుండా నాలా డిగ్నిఫైడ్గా ఉండే మనుషులై ఉండాలని రూలు పెట్టుకుని ఎన్నో సంబంధాలు కాదన్నానే అరే మా రంగనాథం గారంటే నాకు చిన్నప్పటి నుంచి తెలిసిన విధవ కావడం వల్ల వాడు వాడి పిల్లల్ని నాకు నచ్చి ఈ సంబంధాన్ని ఒప్పుకుంటే ఇలా చేస్తాడా సమస్య వద్దు అలా సైకిల్ చేయకు ఆదివారం మధ్యాహ్నం టీవీలో వార్తలు చూస్తున్న ఫీలింగ్ వస్తుంది నాకు అసలు ఈ ఉత్తరం చూస్తుంటే ఇదేదో వ్యవహారంలా వ్యవహారం అబ్బాయి ఎలా ఉంటాడో ఏమిటో వెంటనే వాడి ఫోటో అయినా పంపమని ఉత్తరం రాసి పిల్ల మాకు అక్కయ్య కాదు మంచిది బాబు తమరు కట్న కానుకులేవి ఆశించిన మనుషులని సూరిబాబు ముందే చెప్పాడు మా సిద్ధాంతి గారితో మాట్లాడి తర్వాత అండి మంచిదండి ఆ సూరిబాబు నీ రుణం తీర్చుకోలేను బాబు నీ దయవల్ల మా చిట్టి ఓ ఇంటిదైతే నీ పేరు చెప్పి దీపం పెట్టుకుంటుంది వద్దులే ఇప్పటికే దీపాలు ఎక్కువైపోయి నా బుర్రంతా నూనె కప్పుకుంటుంది అత్తయ్య గారు ఇప్పుడు మీ చిన్నమ్మాయికి కూడా సంబంధం కుదిరిపోయింది కాబట్టి నేను సీత పెళ్లి చేసేసుకుందామని ఏమ్మా ఆయన చెప్పింది సబబుగానే అనిపిస్తోంది అలాగే మీ మా నాన్న పెళ్లి చేసుకొని వెళ్ళమ్మా నేను కాదన్ను మీ చిన్న తమ్ముడు గోపి విషయం నువ్వేం పట్టించుకోవద్దమ్మా వాడికి చదువు సరిగ్గా అంటడం లేదు రేపో మాపో నేను గుట్టుకుమన్నాక వాడికి నడివీతిలో అడుపు తినే పరిస్థితి ఏర్పడుతుంది అమ్మా పర్లేదమ్మా ఎందరు అనాథ బిడ్డలు గాలికి పుట్టి దూళికి పెరగడం లేదు నువ్వు పెళ్లి చేసుకుని సుఖపడమ్మా నీ తమ్ముడి భారాన్ని జబ్బు తల్లి మీద మోపి నువ్వు హాయిగా పెళ్లి చేసుకోమ్మా అమ్మా లేరు వెళ్ళిపోయారు ఇదే చెప్తున్నాను చెప్పదు అంతే ఆరు నూరైనా సరే అంతే గోపి గారి డిగ్రీ పూర్తి అయ్యేదాకా నేను పెళ్లి దాకా చేసుకోనమ్మా చేసి మరీ చెప్తున్నాను నా తల్లి నా బంగారి తమ్ముడింటి నీకెంత ప్రేమమ్మా తమ్ముడికి అర్థమైపోయింది సీత నా డ్యూటీ నాకు అర్థమైపోయింది మీ తమ్ముడికి గట్టి ట్యూషన్ పెట్టించి మీరైతే మార్కులు వేయించి వాళ్ళు డిగ్రీ పాస్ అయ్యేలా చూడాలి దానికి ఎలాగో నాలుగేళ్ళు పడుతుంది ఈ లోపల మీ పెద్దకు పెళ్ళై దానికో కూతురు పుడితే దాని పెళ్లి కూడా మనమే చేయాలి ఈ లోపల మీ చెనికో కూతురు పుడితే దానికో మంచి సంబంధం మనమే చూడాలి ఇలా అన్ని సంబంధాలు చేసి చేసి ఎప్పుడు పెళ్లి చేసుకుంటావో తెలుసా మా ట్యూషన్ విషయం ఏమిటి ఏమిటో ఈ టూషన్ ఏమిటో ఈ గోడ అసలు మనిషి ఎందుకు పుడతాడు దేవుడు ఉన్నాడా ఈ స కపిల్ దేవు అడగాలి అసలు పరీక్షలు ఎందుకు మనిషికి ఏం అర్థం కావట్లేదే ఫుట్బాల్ ఎందుకు ఆడతారు ఈసారి సగ్గర్ అడగాలి ఏం సినిమా అండి ఖైదీ అందులో హీరో ఎవ్వారనుకున్నావు చిరు అంటారు చూడు గది చిరంజీవి తండ్రి యాక్టింగ్ అయితే అన్నట్టు ఒక ఇలన్ గారు ఉన్నాడు ఎప్పుడనుకున్నావు రావు గోపాలరావు పోయి ఆడ అచ్చు రాక్షసుడు అన్నట్టు ఆయన ఏం చేసింది తెలుసా చిరంజీవి గారిని ఒక కేసులో ఇరికించిండు గంటే చిరంజీవి పరేసం అయిపోయి ఉరకబట్టిండు ఎక్కడికి పోయిండు అనుకున్నావు జంగల్ పోయిండు జంగల్ అనుకున్నావు అందులో షేర్లుంటాయి పుళ్ళుంటాయి ఏనుగులు ఉంటాయి నీ తండ్రి ఒక్కడే పోయి అన్ని పూరంగా క్రూర జంతువులు అన్నట్టు అందులో చిరంజీవి ఉరకబట్టి వెనక మన పోలీసులు ఉరకబట్టి ముందు చిరంజీవి ఉరకబట్టిండు వెనక మన పోలీసులు ఉరకబట్టిండు గట్ల అలా ఎంతసేపు ఊరుకుతారు రెండున్నర గంటల సైన్మ భావి ట్ల ఉరుకుతనే ఉంటారు ముందు చిరంజీవి ఊరు కబట్టి వెనక మన పోలీసులు కాబట్టి ముందు చిరంజీవి మీ నాన్న నా మెదడు పూర్తిగా తినకుండా శాంతి గురించి అన్ని వివరాలు సహకరి ఏమిటా అది